అందరికీ నమస్తే అండి. అఖండ సినిమా ఈపాటికి రిలీజ్ అయ్యి థియేటర్లో ఉండాల్సింది ఆగిపోయింది. ఎప్పుడు రిలీజ్ అవుద్దో క్లారిటీ లేదు. ప్రొడ్యూసర్లు మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. అది కొంచెం పెద్ద ఇష్యూ కాబట్టి, కోర్టులో ఉంది కాబట్టి, కోర్టు తదుపరి ఆదేశాలు వచ్చే వరకు రిలీజ్ చేయొద్దని చాలా సీరియస్గా చెప్పింది కాబట్టి ఇప్పుడప్పుడే రిలీజ్ అయ్యే అవకాశాలు లేవు. న్యాయపరమైన చిక్కులన్నీ దాటుకొని, ఫైనాన్షియల్ చిక్కులన్నీ దాటుకొని రావాలి. మేబీ కొత్త రిలీజ్ డేట్ ప్లాన్ చేస్తున్నారు. అయితే అఖండ ఎందుకు ఆగిపోయిందో అందరికీ తెలుసు కదా. రెండు ప్రొడక్షన్ కంపెనీలకు మధ్య, ఈరోస్ ఇంటర్నేషనల్ అండ్ 14 రీల్స్ వాళ్ళిద్దరికీ మధ్య ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ దాదాపుగా 28 కోట్లు, లేదు లేదా అంత అమౌంట్ ఉండదో తక్కువ అని చెప్పి కొంతమంది అంటారు. ఏదైనా సబ్జెక్టు ఓన్లీ ఫైనాన్షియల్ మ్యాటర్ అనేది వాస్తవం. అయితే తెలుగు సినీ రంగంలో one of the top hero, దాదాపుగా 40-50 ఏళ్ళ నుంచి సినీ రంగంలో ఉన్నాడు ఆయన. టాప్ హీరోగా కొనసాగుతున్నాడు కొన్ని దశాబ్దాల నుంచి. ఒక పెద్ద ఫ్యామిలీ. ఆయన సినిమాకే ఫైనాన్షియల్ కష్టాల కారణంగా ఆగిపోయింది అంటే ఆయన ఫ్యాన్స్కి కాస్త తలవంపులే. మొన్నటి నుంచి ట్రోల్స్కి గురవుతూనే ఉన్నారు, తలదించుకునే ఉన్నారు, సమాధానం చెప్పలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇది హీరోదో లేదంటే డైరెక్టర్దో తప్పు కాదు. ఫ్యాన్స్ ఏమీ అంత తలదించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ తరహా సమస్యలు కొన్ని కొన్ని సినిమాలకు అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి. కాకపోతే ముందే మేల్కొని కొంతమంది ఇమీడియట్గా సాల్వ్ చేసేస్తారు. ఇప్పుడు హరిహర వీరమల్లు కూడా ఈ తరహా సమస్యలు వచ్చాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు ముందుగానే మేల్కొని ప్రొడ్యూసర్లతో మాట్లాడి సాల్వ్ చేశారు. దాంతో హరిహర వీరమల్లుని రిలీజ్ చేయగలిగారు టైంకి. ఆ తర్వాత అంతకుముందు కూడా కొన్ని కొన్ని సినిమాలకు వచ్చాయి ఇదే తరహా. అయితే ఇప్పుడు ఒక పెద్ద సినిమా రాజాసాబ్ సినిమా, ప్రభాస్ మారుతి డైరెక్షన్లో ప్రభాస్ డ్యూయల్ రోల్లో వస్తున్న సినిమా రాజాసాబ్. ఇది భారీ బడ్జెట్తో రూపొందుతోంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ విశ్వప్రసాద్ గారు దీని నిర్మాత. 400 కోట్లకు పైబడి బడ్జెట్ అంటున్నారు దీనికి. మారుతి కెరీర్లో హైయెస్ట్ బడ్జెట్ అనమాట. ప్రభాస్ గారు మార్కెట్ అంటే తెలుసు కాబట్టి మేబీ ఆ మాత్రం బడ్జెట్ పెడతారు. అయితే ఈ సినిమాకి కొన్ని చిక్కులు ఉన్నాయి. ఈ సినిమా కూడా ఆల్మోస్ట్ అఖండ తరహాలోనే చిక్కుల్లో ఉందన్నమాట. సో అది ఈ సినిమా సంక్రాంతికి రిలీజ్ అని ప్లాన్ చేస్తున్నారు. మేబీ సంక్రాంతిలోగా సాల్వ్ అయితే ఓకే, లేకపోతే మాత్రం ఈ సినిమా కూడా రిలీజ్ ఆగిపోయినా ఆశ్చర్యపోక్కర్లా. ప్రస్తుతానికి ఢిల్లీ హైకోర్టులో కేసు నడుస్తుంది. మీరు పక్కన ఒక రెండు క్లిప్పింగ్స్ చూడండి, national media clippings. LVY entertainment moves HC against Rajasaab co producer, seeks rights of 400 crore production, alleging breach of contract by People Media Factory అని చెప్పి ఒక వార్త వచ్చింది కదా. అలాగే మరో హిందుస్థాన్ టైమ్స్లో వచ్చిన ఒక వార్త చూడండి. Prabhas the Rajasaab lands in legal trouble, LVY moves Delhi high court against co producer over contractual breaches అని చెప్పి ఈ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీకి అండ్ ఎల్వివై సంస్థకి మధ్య 218 కోట్ల విలువైన ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. సో ఈ ఇద్దరికి కూడా ఏకాభిప్రాయం కుదరట్లేదు. ఆల్రెడీ ఢిల్లీ హైకోర్టులో విచారణ దశలో ఉంది. జూలై నెలలోనే ఢిల్లీ హైకోర్టులో వాళ్ళు కేసు ఫైల్ చేశారు, ఎల్వీఓ వాళ్ళు. దాని మీద వాయిదాల మీద వాయిదాలు జరుగుతున్నాయి, కేసు విచారణ దశలో ఉంది. సేమ్ అఖండది కూడా ఇప్పుడు కాదు, ఎప్పుడో 2015 నుంచి 14 రీల్స్ వాళ్ళకి అండ్ ఏరోస్ వాళ్ళకి 10 years నుంచి వివాదం ఉంది. అలాగే అప్పటి నుంచి కోర్టులో ఉంది. అలాగే ఇది కూడా రాజాసాబ్ సినిమా ప్రొడ్యూసర్లకి అండ్ ఎల్వీఓ వాళ్ళకి కూడా కొన్నాళ్ళ నుంచి వివాదం ఉంది. సో ఢిల్లీ హైకోర్టులో జూలై నెలలో పిటిషన్ దాఖలైంది, దాని మీద విచారణ జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి వీళ్ళు ఆ న్యాయపరమైన చిక్కులు అధిగమించుకుంటే ఓకే, ఈ ఫైనాన్షియల్ లావాదేవీలన్నీ సెటిల్ చేసుకుంటే ఓకే, లేకపోతే వాళ్ళు కూడా ఈ హీరోస్ లాగానే ఇమీడియట్గా హైకోర్టులో పిటిషన్ వేసి రిలీజ్ ఆపండి అని చెప్పి అడిగితే కోర్టులు ఇచ్చినా ఇచ్చేస్తాయి. ఎందుకంటే మేము డబ్బులు పెట్టాము, మాకేమీ సెటిల్ చేయలేదు, వాళ్ళేమో సినిమా రిలీజ్ చేసుకుంటున్నారు, సినిమా రిలీజ్ అయిపోయాక ఇంకా మా పరిస్థితి ఏంటని చెప్పి వాళ్ళు గట్టిగా అడుగుతారు. ఎందుకంటే ఈ కార్పొరేట్ సంస్థలన్నీ కూడా చాలా గట్టిగా చాలా స్ట్రాంగ్ లీగల్ టీం ఉంటుంది అనమాట. సో హీరోస్ లాగానే వాళ్ళు కూడా. అందుకని ప్రభాస్ గారి సినిమాకు కూడా న్యాయపరమైన చిక్కులు, ఫైనాన్షియల్ చిక్కులు కొన్ని ఉన్నాయి. అయితే అవన్నీ బయటకు రాలేదంతే. ఎప్పుడైతే అఖండ విషయం బయటకు వచ్చిందో అప్పుడు ఇంకా ఏ ఏ సినిమాలకి ఇటువంటి ఇష్యూస్ ఉన్నాయి అని వెతికే క్రమంలో ఇది బయటకు వచ్చింది. సో ప్రతి 10 సినిమాల్లో ఒక సినిమాకి ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. అయితే మ్యాక్సిమం బయటకు రావు. బయటకు రాకుండా ఆ ప్రొడ్యూసర్లు, ఆ ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళు, ఆ మీడియా ఆ నిర్మాతల్లో ఉన్న పెద్ద తలకాయలు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా కూర్చొని సెటిల్ చేసేస్తారు, ఇష్యూ బయటకు రాకుండా నెమ్మదిగా రాజీ చేస్తారు. కానీ అది కోర్టు వరకు వెళ్ళిన తర్వాత విషయం చేయి దాటిపోయిన తర్వాత బయటకు వస్తాయి అన్నమాట. సో అఖండది అలా చేయి దాటిపోయింది కాబట్టి బయటకు వచ్చింది. రాజాసాబ్ ప్రస్తుతానికి కోర్టులో ఉంది కాబట్టి ఇది చేయి దాటలేదు. సో ఏదైనా జరగవచ్చు. ఒకవేళ చేయి దాటిపోతే ఇది కూడా రిలీజ్ వాయిదా వేయాల్సి రావచ్చు. సో ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే ఇది. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే బయట మీకు ఎక్కడ దొరకనటువంటి ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. మీరు లడ్డూలు తీసుకుంటే సీడ్స్తోనూ, మిల్లెట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ వీళ్ళు లడ్డూలు తయారు చేస్తారు. అలాగే మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు. అలాగే రకరకాల పౌడర్స్ చేస్తారు. అంటే ప్రోటీన్ పౌడర్లో బాదము, జీడిపప్పు అండ్ మఖానా ఆ పొడి కలుపుతారనమాట. అలాగే ABC powder, apple beetroot carrot powder అనమాట. అలాగే ఆమ్లా బీట్రూట్ క్యారెట్ పౌడర్. అలాగే పెద్దోళ్ళకి మునగాకు పొడి అండ్ జామాకు పొడి లాంటివి వేడి వేడి నీళ్ళలో వేసుకొని ఇలా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఫుడ్ ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. హెల్దీ అండ్ టేస్టీ కూడా. సో ఇవన్నీ మీకు 10% డిస్కౌంట్ వస్తాయి. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా కంప్లీట్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. 99978399994 అండ్ లేదా laddupallem.com అనే సైట్ అయినా విజిట్ చేయొచ్చు. Thank you.